సో నేను క్లాత్ బాగుంది కదా అని చెప్పడం కాదండి, ఒక్కసారి మీరు చూడండి, దగ్గర నుంచి చూస్తే మీకే అర్థమవుతుంది. సో ఈ క్లాత్ ఇదంతా చున్నీ కూడా చూడండి ఒకసారి, ప్యూర్ అనేది మీకే అర్థమవుతుంది చూడండి ఒకసారి. సో చూడండి ఎంత ప్యూర్గా ఉంది. సో నేను డైరెక్ట్ వ్యూవర్స్ దగ్గర నుంచి వెళ్ళి మా ఫ్రెండ్ తీసుకొచ్చిందండి. సో తను కొత్తగా స్టార్ట్ చేస్తుంది కాబట్టి బిజినెస్, మీరు ఇలాగే ఎంకరేజ్ చేస్తే ఇంకా ఇలాగే మీకు అందరి బయటతో పోలిస్తే 100% చెప్తున్నానండి, బయటతో పోలిస్తే 100% తక్కువ ప్రైస్లో ఇస్తుంది తను. ఏంటంటే మల్టీపర్పస్ యూజ్ అండి. సో ఒకసారి మీ క్లాత్ చూడండి. సో జూమ్ చేస్తే మీకు దగ్గరకు వస్తే అర్థమవుతుంది. బాయ్స్ షర్ట్ కుట్టుకోవచ్చు, మనము టాప్ లాగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇది 2 మీటర్స్ ఉందండి బిట్ వచ్చేసి, 2 మీటర్స్ బిట్ వచ్చేసి 300 రూపీస్. సో మీరు తప్పకుండా వీడియో చూసి తనని కూడా ఎంకరేజ్ చేసి, నా వీడియోస్ చూసి నన్ను కూడా ఎంకరేజ్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. హలో అండి, welcome to my channel, this is Anusha. ఈరోజు ఇంకొక బ్యూటిఫుల్ వీడియోతో మేము ముందుకు వచ్చానండి. ఇప్పుడు సమ్మర్ స్పెషల్ వీడియో అని చెప్పొచ్చండి. ఈ cotton wear 3 piece set మన బయటతో పోలిస్తే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. సో నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే మీకు ఏది కావాలంటే అది మీ ఇంటికి కొరియర్ చేస్తారు. ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను, ఇప్పుడు మా ఫ్రెండ్ అన్నాను కదా, తను స్టిచ్చింగ్ కూడా చేస్తుంది. మీరు ఒకసారి తనకు మెసేజ్ చేసి ఎల్లా, ఎక్సెల్లా, డబల్ ఎక్సెల్లా, మీడియమా అని మీరు సైజ్ చెప్తే చాలు, తను ఆ మెజర్మెంట్లో dresses స్టిచ్ చేసి డైరెక్ట్ పంపిస్తుందండి. సో ఇంకా లేట్ చేయకుండా మనము dresses చూద్దాము. చూడండి, బడ్జెట్ ఫ్రెండ్లీ dress అని చెప్పొచ్చు మనము. ఇదే dress 3 పీస్ సెట్ అండి. మంచి పర్పుల్ కలర్లో మనకు ఇది వచ్చేసి దుపట్టా, ఇది వచ్చేసి బాటమ్ అండి మనకు. సో ఇది కూడా ప్లెయిన్గా రాలేదు, మంచిగా మొత్తం ఇలా మనకు ప్రింట్ వచ్చింది. సో 100% గ్యారంటీ అండి, ఎందుకంటే తను దగ్గర మాకు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకున్నాం కాబట్టి కలర్ షేడ్ అవుతుంది అనేది కూడా ఉండదు. మనకు వచ్చేసి టాప్ అంతా ఇలా వస్తుంది. సో ఇలా వస్తుందండి మొత్తం టాప్, మీకు కనిపిస్తుంది కదా. ఇదంతా మన చేతి కుట్టండి, మొత్తం హ్యాండ్ మేడే. సో ఇది వచ్చేసి మనకు టాప్. దుపట్టా కూడా ఒకసారి చూడండి, ఎంత లెంత్ పెద్దగా ఉందనేది చూడండి. కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. మనకు దుపట్టా కూడా మీకు ఒకటి ఎగ్జాంపుల్గా తెలుస్తుంది, లెంత్ అనేది కూడా చూపిస్తున్నాను. చాలా బాగుంది dress. సో వీటి ప్రైస్ ఎక్కువేం లేదండి మనకి. ఇదే మనకు cotton, pure cotton బయట షాప్లో తీసుకుంటే ఈజీగా మనకు 2000 ఎబో ఉంటుందండి ప్రైస్. జస్ట్ మనకి ఇక్కడ 1000 రూపీస్కే మనకు chunni, bottom, top bottom chunni 3 piece set మనకు జస్ట్ ఫర్ 1000 రూపీస్లో వస్తుంది. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి మాత్రం స్పెషల్ ఆఫర్ కింద 950 రూపీస్ ఉంటుందండి.
సో ఇంత మంచి ఆఫర్ మీరు వదులుకోకండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉంది. తను ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేసింది కాబట్టి తక్కువ తీసుకొచ్చింది స్టాక్, మీరు తొందరగా బుక్ చేసేసుకోండి. సో దీంట్లో మనకి ఇంకో కలర్ కాంబినేషన్ ఉంది. సో సేమ్ అదేనండి, కాకపోతే మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది వచ్చేసి మొత్తం టాప్ మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చింది, హ్యాండ్ మేడ్ ఎంబ్రాయిడరీ. మొత్తం ప్లెయిన్ కాకుండా ఇలా వస్తుందండి బాటమ్కి కూడా. సో దానికి చున్నీ వచ్చేసి దుపట్టా ఎంత బాగుంది చూడండి కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి దుపట్టా, ఇది వచ్చేసి మనకు కింద పాయింట్ అండి. బాటమ్ కూడా మొత్తం ఇలా మనకు ప్రింట్తో వచ్చింది. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో చూడండి, మిస్ చేసుకోకండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. అన్ని కలర్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీకు ఏదైతే నచ్చిందో స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఈ కాంబినేషన్ చాలా బాగుందండి. cotton లో మనకు పైన వచ్చేసి పీచ్ కలర్, కింద వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్. సో ఇదంతా మనకు టాప్ అండి. ఇది ఒక మంచి పీచ్ కలర్, టోటల్ మొత్తం మనకు ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇక్కడ మొత్తం టాప్ మొత్తం ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. నాకైతే ఈ కలర్ చాలా బాగా నచ్చిందండి. అసలు దుపట్టా చూడండి ఎంత బాగుందో. ఇదంతా మనకు హ్యాండ్ మేడ్ ప్రింట్ అండి. ఇది అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఈ కాంబినేషన్. సో ఏది మనకు ప్లెయిన్ గా లేదండి, ఇంత రిచ్ గా ఉంది చూడండి. ప్యాంట్ కూడా మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది. సో దుపట్టా కూడా చాలా రిచ్ గా ఉందండి. జస్ట్ ఫర్ సబ్స్క్రైబర్స్ కి 950 only, just for 950 for subscribers. Non subscribers కి 1000 రూపీస్ అండి. సో చాలా బాగుంది. తనే మీరు సైజ్ చెప్తే స్టిచ్ చేసి ఇస్తుంది. సో మీకు నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. సో దీంట్లో ఇంకొక కలర్ మనకు ఈ డిజైన్లో ఇంకో కలర్ ఆప్షన్ ఉంది, దాంట్లోనే ఇంకొక కలర్ అండి. ఇది వచ్చేసి మనకు మంచి యాష్ కలర్ టైప్ ఉంది. డీసెంట్ లుక్ అండి. ఇప్పుడు మనము కాలేజ్ గోయింగ్ వాళ్ళకైనా లేదంటే టీచర్స్ అయినా ఇలా ఈ సమ్మర్ టైంలో చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటుందండి. సో మనకు కంఫర్ట్ ఉంటుంది, చూడడానికి కూడా చాలా డీసెంట్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి దుపట్టా చూడండి ఎంత బాగా వచ్చిందో. టోటల్ ఆల్ ఓవర్ ప్రింట్ చూడండి. దుపట్టా కూడా చాలా పెద్దగా ఉన్నాయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు pant bottom colour combination print అసలు చాలా రిచ్ లుక్ ఉంది. సో నెక్స్ట్ ఇంకొక beautiful colour and beautiful design అండి. చూడండి ఆల్ ఓవర్ ఈ థ్రెడ్ వర్క్ చూడండి. సో మనకి వర్క్ పోతుందని లేదు, ప్రింట్ పోతుందని లేదండి, 100% గ్యారంటీ. సో ఓవరాల్ గా పైన టాప్ అనేది ఇలా వస్తుందండి. వీళ్ళు ఆల్రెడీ నెక్ డిజైన్ చేసి పెట్టారు. దీని కాంబినేషన్ లో మనకు ఇది వచ్చేసి చున్నీ.
దుపట్టా చూడండి ఎంత బాగుందో. క్లాత్ కూడా మీకు చూస్తేనే అర్థమవుతుంది కదండి వీడియోలో. సో ఇది వచ్చేసి మనకు ప్యాంట్, కింద ప్యాంట్ అండి. ఇది ఎంత బాగుందో. సో దీంట్లో మనకి ఇంకొక కలర్ ఆప్షన్ ఉంది. వావ్, చూడండి కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉందండి. సో మనకి ఇది వచ్చేసి టోటల్ పర్పుల్ కలర్ వచ్చింది. దీని కాంబినేషన్ చాలా రేర్ కాంబినేషన్ అండి. చూడండి orange with yellow colour combination ఉంది. సో హైలైట్ ఉందండి, అంటే చాలా రేర్ కలర్ కాంబినేషన్. సో ఇది వచ్చేసి మనకు మొత్తం ప్యాంట్ అండి. సో ప్యాంట్ చూడండి మొత్తం ఇలా వస్తుంది. సో ఓవరాల్గా సెట్ చూడండి ఎంత బాగుంది కలర్ కాంబినేషన్. సో లేట్ చేయకండి, లిమిటెడ్ స్టాక్, కావాలంటే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 100% చెప్తున్నాను. సో నెక్స్ట్ చూడండి, ఏ డ్రెస్కి ఆ dress ఏది తీసినా బాగుంది అనిపిస్తుంది. ఇది ఒక డిఫరెంట్ కుట్ట అండి. చూడండి, ఇది మనము గొలుసు కుట్ట లేదంటే ముడి కుట్ట సంథింగ్ ఉంటుంది. చూడండి టాప్ మొత్తం ఇలా వస్తుందండి. టోటల్గా ఇది మనకు హ్యాండ్ మేడ్ కాబట్టి మనకు చాలా రోజులు ఉంటుంది. ఈ సమ్మర్కి తీసుకుంటే నెక్స్ట్ సమ్మర్ కూడా తీసుకోవాల్సిన పని లేదండి, వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు. అంత బాగుంది క్లాత్ కూడా. సో ఇది వచ్చేసి మనకు ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సో ఇంకా ఇది బ్లాక్ అండ్ ఇది యాష్ కలర్ కదా, యాష్ కలర్. సో మనకు బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. సో టోటల్గా ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంది చూడండి. Ash and black colour evergreen combination, ఇది కూడా చాలా డీసెంట్ ఉంటుంది. cotton లో బెస్ట్ కాంబినేషన్ అండి ఇది. సో దీంట్లో మనకి ఇంకొక కలర్ ఆప్షన్ ఉంది. సో మనకు లైట్ కలర్ ఇష్టపడే వాళ్ళు ఈ కలర్ చూస్ చేసుకోవచ్చు. కొంచెం డార్క్ కలర్ కావాలనుకునే వాళ్ళకి ఇంకొక కలర్ ఆప్షన్ చూపిస్తాను. యాష్ కలర్ ఉందండి. యాష్ కలర్ లో దీనికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. దుపట్టా చూడండి, ఆ ప్రింట్ అది చూస్తేనే మీకు తెలుస్తుంది మనము డైరెక్ట్ ఫ్రమ్ వీవర్స్ నుంచి తీసుకొచ్చినామని. సో ఇది వచ్చేసి మనకు ప్యాంట్. సో ఇదండి టోటల్గా లుక్ మాత్రం, కలర్ కాంబినేషన్. సో ఇదంతా మనము తీయొచ్చు కానీ cotton కదా, మంచి ఫోల్డింగ్ ఉంటుంది. మనం ఇప్పుడు తీసిన తర్వాత ఆ ఫోల్డింగ్ రాదు, తీసుకునే వాళ్ళకి ఇష్టపడరు కదా, మొత్తం అయిపోతుంది ఫోల్డింగ్ పోతుందని మీకు ఒక పీస్ తీసి చూపించాను. బట్ అన్నీ సేమ్ అంటే సేమ్ అండి. ఇంకా మనకు దుపట్టా అయినా ఇదైనా సేమ్ సైజు సేమ్ ఉంటుంది. సో ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, ప్రతి ఒక్కరికి సెట్ అవుతుందండి. ఏ కలర్ వాళ్ళకైనా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే కలర్ ఇది.
సో నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా డిఫరెంట్ టోటల్గా మనకి ఇది ఎలా వచ్చిందంటే ఒకసారి మీకు చూపిస్తాను చూడండి, ఎందుకంటే ఇది అన్నిటికంటే డిఫరెంట్ వచ్చింది మనకు టోటల్గా. ఇది వచ్చేసి ఇట్లా ఇటు ఒక లైన్ మొత్తం ఎంబ్రాయిడరీ, ఇదంతా ఎంబ్రాయిడరీ వచ్చి మధ్యలో ఒక ఫుల్ డిజైన్ వచ్చింది చూడండి. ఇది మళ్ళీ ఇంకా షేడ్ కూడా ఉంది చూడండి, డ్యూయల్ కలర్ ఉంది, షేడ్ ఉంది. అంటే మనకి ఇది కొంచెం 2 కలర్ కాంబినేషన్లో ఉంది అన్నట్టు ఈ dress. సో దీనికి మనకు వచ్చేసి చున్నీ ఇలా వస్తుందండి, దుపట్టా. దీని ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది బాటమ్. సో దీంట్లో మనకు 3 కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. దీంతో పాటు ఇంకా 2 కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. సో సేమ్ అదే డిజైన్లో మనకు బ్రౌన్ కలర్లో ఉందండి, brown and black colour combination. So ఇది కూడా మనకు బ్రౌన్ బ్లాక్ మిక్స్ అయి ఉంది మొత్తం ఇక్కడ కాంబినేషన్. సేమ్ ఇటువైపు మనకు ఇట్లా మొత్తం డిజైన్ వస్తుంది, మధ్యలో మాత్రం పెద్ద ఫ్లవర్తో వచ్చింది. సో దీనికి మనకు ఇది వచ్చేసి దుపట్టా, నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు బాటమ్ అండి. టోటల్గా మనకు ఓవరాల్గా dress మాత్రం స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది లుక్. అదే డిజైన్లో మనకు ఇంకొక కలర్ అండి, ఇది కొంచెం లైట్ కలర్ కాంబినేషన్. మనకి ఇది వచ్చేసి బిస్కెట్ కలర్ టైప్ ఉంది. సో దీనికి మనకు కాఫీ కలర్ టైప్ వచ్చిందండి కాంబినేషన్. సో ఈ 2 కాంబినేషన్స్ కూడా చాలా డీసెంట్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకు ప్యాంట్ బాటమ్ అన్నట్టు, ఇది వచ్చేసి చున్నీ. కాఫీ కొంచెం బ్రింజాల్ మిక్స్ ఉంది కలర్ కాంబినేషన్. సో చూడండి, ఇది ఎల్లో కలర్లో ఇంకా ఈ ప్రింట్ సారీ వర్క్ కూడా డిఫరెంట్ వచ్చింది టోటల్గా. అంటే చాలా మంది cotton లో ఎల్లో కలర్ కూడా చాలా మంది ఇష్టపడతారండి. సో ఆ కలర్ ఇది మనకు ఎల్లో కలర్లో టోటల్ మనకు ఇలా ఒక తీగ టైప్ వచ్చిందండి, ఫ్లవర్స్ లాగా వచ్చింది. సో చూడండి టోటల్గా మనకు ఇలా వస్తుంది ఫ్రంట్ మొత్తం. దాని కాంబినేషన్ వచ్చేసి మనకి ఇది కాఫీ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఇది వచ్చేసి మనకు ప్యాంట్. మనకు ఈ dress ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఎల్లో మంచి బ్రైట్ కలర్ ఇష్టపడే వాళ్ళకి భలే ఇష్టపడతారు ఈ dress. సో ఇప్పుడు చూసిన ఎల్లో దాంట్లోనే ఇంకొక కలర్ అండి, ఇది కూడా చాలా డిఫరెంట్ కలర్, అంటే సీ గ్రీన్ బ్లూ కాంబినేషన్లో ఉంది. సో టోటల్గా మనకు dress మొత్తం ఇలా వస్తుంది. సో ఇది వచ్చేసి మనకు టాప్, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకు ప్యాంట్ అండి.
సో ఇది వచ్చేసి దుపట్టా, చాలా కలర్ఫుల్ ఉంది ఇది కూడా dress మనకు. సో ఫైనల్గా మనకు ఇదొక డిజైన్ అండి, ఇదొక ప్రింట్, సారీ ఇదొక వర్క్. మనకు ఇంత హెవీ వర్క్ ఉందండి. ఇప్పటి వరకు చూసిన ప్రతి dress లో మనకు మామూలు కాకుండా టోటల్ మనకు ఫ్రంట్ సైడ్ మొత్తం హెవీగా వర్క్ విత్ ప్యాంటు బాటమ్ కూడా హెవీగా అన్ని ప్రింట్తో వచ్చాయి. ఇంత హెవీ dress మనకు ఇంత రీజనబుల్ ప్రైస్లో వస్తుందంటే మంచి బెస్ట్ ఆఫర్ అండి మీకు. సో ఇది కొత్తగా స్టార్ట్ చేసింది కాబట్టి ఈ ఆఫర్ ఇస్తుంది, మీరు అస్సలు మిస్ చేసుకోకండి ఈ ఆఫర్ మాత్రం. ఇది వచ్చేసి మనకు చున్నీ, ఇది మనకు ప్యాంట్ అండి. సో వైట్ కాంబినేషన్లో వచ్చింది మనకు. ఈ కలర్ ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. సో వాళ్ళు డిజైన్ చేయడం కూడా ఎంత బాగా డిజైన్ చేశారు. కలర్ కాంబినేషన్స్ మాత్రం ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్. సో ఏ చూసి అది తీసుకోవాలనిపిస్తుంది. సో దీంట్లో మనకి ఇంకొక కలర్ ఆప్షన్ ఉంది. సో ఇంతకుముందు చూసిన దాంట్లోనే ఇంకొక డిజైన్ అండి, సారీ ఇంకొక కలర్ కాంబినేషన్, డిజైన్ ప్యాటర్న్ అంతా సేమ్ ఇలాగే వస్తుంది టాప్ అంతా. ఇది మనకు బ్లూ అండ్ సీ గ్రీన్ కాంబినేషన్లో ఉంది. ఇది కూడా మనకు డ్యూయల్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇది మనకు షేడ్ తెలుస్తుంది, మనం కొంచెం ఎండలోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మనకు ఇది షైనింగ్ ఉంటుంది క్లాత్. సో దానికి వచ్చేసి ఇది వచ్చేసి ప్యాంట్ అండి, వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. సో ఇది వచ్చేసి మనకు చున్నీ, అంటే వైట్, ఇంకా సమ్మర్లో వైట్ అంటే మనం ఇంకా వదులుతామా చెప్పండి. చూడండి ఎంత బాగుందో అసలు దుపట్టా, ఈ కాంబినేషన్ ఇంత తక్కువ ప్రైస్కి నాకైతే చాలా బాగా నచ్చాయండి. సో ఇప్పుడు మనకు 2 మీటర్ పీస్ ఉందండి. సో ఇది మనము జెంట్స్ షర్ట్ లాగా కూడా డిజైన్ చేసుకోవచ్చు, లేదంటే మనము జస్ట్ టాప్ వరకు కూడా డిజైన్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి ఇప్పుడు సమ్మర్లో ఫ్రాక్ లాగా కూడా డిజైన్ చేయొచ్చు అండి, అంటే మల్టీపర్పస్ యూజ్ అండి. సో ఒకసారి మీ క్లాత్ చూడండి. సో జూమ్ చేస్తే మీకు దగ్గరకు వస్తే అర్థమవుతుంది, చాలా మనకు డైరెక్ట్ చాలా మంచిగా ఉందండి క్లాత్ మాత్రం. ఇది 2 మీటర్స్ ఉందండి బిట్ వచ్చేసి, 2 మీటర్స్ బిట్ వచ్చేసి 300 రూపీస్. సో చాలా రీజనబుల్, 300 రూపీస్. దీంట్లో మనకు ఇదొక కలర్ కాంబినేషన్ ఉందండి. సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇదొకటి, ఇంకొకటి వచ్చేసి ఇలా ఉందండి. సో ఇదైతే జెంట్స్కి షర్ట్కి మాత్రం చాలా బాగుంటుంది ఇది. సో ఇంకొకటి వచ్చేసి చెక్స్లో అండి. చెక్స్లో ఇదన్నీ 2 మీటర్స్ బిట్సే, 300 రూపీస్ అంతే. సో ఇది దీంట్లో ఈ కలర్ కాంబినేషన్ ఉందండి. సో ఈ డిజైన్లో వచ్చేసి మనకు ఇవి.
సో నెక్స్ట్ ఇది ఒకటి ఉందండి, జస్ట్ 300 రూపీసే. ఒకవేళ మీరు ఎవరైనా చిన్నపిల్లలకైనా లేదు మీకన్నా టాప్ కావాలంటే సో తనకు చెప్తే చెప్పాను కదా, తను ఆల్రెడీ డిజైన్ చేస్తుందని చెప్పి స్టిచ్చింగ్ కూడా చేస్తుందండి. చాలా రీజనబుల్ ప్రైస్. ఆ స్టిచ్చింగ్ ఛార్జెస్ అదంతా మీకు వాట్సాప్లో ఇంట్రెస్ట్ ఉంటే మీకు వాట్సాప్లో నేను పంపిస్తాను. సో స్టిచ్చింగ్ కూడా నా dresses అన్ని ఆల్మోస్ట్ తనే స్టిచ్ చేస్తుంది. సో మీకు ఆ స్టిచ్చింగ్ ప్రాబ్లం కూడా ఉండదు. బయటతో పోలిస్తే 200% ఇంకా డబుల్ కంటే తక్కువ ప్రైస్లో స్టిచ్చింగ్ ఉంటుందండి. సో మీరు ఇంకా తీసుకొని డైరెక్ట్ స్టిచ్డ్ dress మీ దగ్గరకు వచ్చేస్తుంది, టెన్షన్ పడకుండా. సో ఇంకెందుకు లేట్, వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, లేట్ చేయకండి ఇంకా. సో చూశారు కదండి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. దీంట్లో ఏ dress మీకు నచ్చింది అనేది స్క్రీన్ షాట్ తీసి నేను అక్కడ స్క్రోల్ చేస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో తను కొత్తగా స్టార్ట్ చేస్తుంది కాబట్టి ఇంత మంచి ఆఫర్ ఇస్తుంది మీకు. So thank you for watching my video. Keep watching and keep supporting me. Spread positivity and keep smiling. Bye.